Morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 8వ వచనంలోని రెండవ భాగము. నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. నిన్నటి దినం యొక్క వర్తమాన కొనసాగింపు. దేవుని ఆనంద ప్రవాహంలోనిది దేవుడు ఎవరికి అయితే త్రాగనిచ్చునో ఆ కుటుంబము ధన్యులు. దేవుని యొక్క ఆనంద ప్రవాహము అతీతమైనది. క్షేమము, ఆనందము, నిత్య జీవము, శాశ్వత ఆశీర్వాదము ఇందు సంపూర్ణమై ఉన్నవి. ఇది లోక సంబంధమైనది కానే కాదు, ఇహ పరమైనది కాదు. మొట్టమొదట మానవునిని దేవుడు ఈ ఆనంద ప్రవాహములోనే ఉంచగా, దుష్టుడైనటువంటి సాతాను అను అపవాది మోసం చేసి ఈ ఆనంద ప్రవాహములోనిది పొందకుండా చేయగా, నాసికారంధ్రాలలో జీవవాయువుని ఊదిన ఆ పరమ తండ్రి కల్వరి గొల్గొత్తా కొండపై అపవాదితో పోరాడి తన పునరుద్ధానము ద్వారా విజయము పొంది ఆయన యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కరికి ఈ ఆనంద ప్రవాహంలోనిది ఆయనే మనలను త్రాగనించుచున్నాడు. ఒకానొక దినమున ఆ ఆనంద ప్రవాహపు నిత్య సియోనులో మనలను ఉంచుటకు రానున్న రారాజుకు, రాజులకు రాజుకు, ప్రభువులకి ప్రభువుకు స్తోత్రములు కలుగునుగాక. ఇట్టి ఆనంద ప్రవాహంలోనిది త్రాగటానికి ఇష్టపడిన చెరసాల నాయకుడు తన కుటుంబముతో దేవుని వాక్యమును బోధించమని దైవజనులను వేడుకొనగా, దేవుని సేవకుల ద్వారా బోధించిన సువార్త వర్తమానమును అంగీకరించి వాక్యమునకు లోబడి వారు, అంటే ఆ చెరసాల నాయకుని కుటుంబమంతా బాప్తీసము పొందారు. కొంతమంది కుటుంబాలతో దేవుని వాక్యము ప్రకటించబడుతున్నా ఆనందం లేదు, సంతోషం లేదు. దేవుని యందు ఆనందించలేకపోవటానికి, సంతోషించలేకపోవటానికి దానికి గల కారణము విన్న వాక్యమునకు విధేయత కాకపోవటమే. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యాన్ని మనకు బోధించేది ఎందుకంటే విని ఆనందించటానికి కాదు. దేవుడు బోధించిన వాక్యాన్ని అంగీకరించి లోబడి జీవితాన్ని మార్చుకొనుటకు ఇలా జరగాలని కోరుతున్నాడు. ఇలా జరగని పక్షములో దేవుని యొక్క ఆనంద ప్రవాహములో ప్రవేశము మనకి, అంటే ఎవరైతే లోబడరో వాళ్ళకి ఉండదు. అంటే వాక్యమయ్యున్న దేవుడు మన జీవితాలలో నివసించకుండా మనమే ఆటంకంగా ఉన్నాము.
కానీ చెరసాల నాయకుని కుటుంబము వాక్యాన్ని అంగీకరించారు అని చెప్పటానికి బలమైన కారణము, వారు ఆ రాత్రి గడియలోనే అతడు అతని ఇంటి వారందరూ బాప్తీసము పొందిరి అని తెలుసుకొని ఉన్నాము. బలులర్పించుట కంటే దేవుడు మాట వినినప్పుడు లోబడి అంగీకరించిన ఆ ప్రకారంగా జీవించుట శ్రేష్టము. మనం కలిగి ఉన్న ప్రతి పరిస్థితిని గూర్చి ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉంటాడు. దేవుడు నాతో మాట్లాడటలేదు అని ఎవరు అనరు అంటే అట్టివారు మునుపు దేవుడు మాట్లాడినప్పుడు నీవు లోబడలేదు కాబట్టి దేవుడు మాట్లాడుతున్న నీవు దేవుని స్వరము వినబడనంత దూరంగా జీవిస్తున్నావని అర్థం. దీనికి విరుగుడు పశ్చాత్తాపం, మారు మనస్సు. అవును, నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుచున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. అప్పుడు నేను నీ యొద్దకు వచ్చి నీతో నేనును నాతో నీవును భోజనము చేయుదుము అని ప్రభువు మనకు ఆజ్ఞాపించినదే. ఆయన ఆనంద ప్రవాహములోనిది మనలను త్రాగునిచ్చుట. దేవుడు అబ్రహామును పరిశోధించుటకు మాట్లాడినప్పుడు తన ఒక్కగాను ఒక్కడయ్యున్న కుమారుణ్ణి దేవుడు తనతో మాట్లాడి ఆజ్ఞాపించిన ప్రకారముగా చేసినప్పుడు తన దాసుడైన అబ్రహామును బట్టి దేవుడు ఎంతో సంతోషించి తన దాసుని ఎడల ఆయనకు ఉన్న సంకల్పమును, అంటే దేవుని ఆనంద ప్రవాహములోనిది త్రాగనిచ్చెను. సమస్త మానవాళికి ఆశీర్వాదముగా ఉన్నాడు దేవుని దాసుడు. ఈ ప్రకారముగా దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడినప్పుడు ఎవరైతే అంగీకరించి లోబడి తమ తమ ప్రవర్తనలను సరిచేసుకొనునో అట్టివారు దేవుని ఆనంద ప్రవాహములోనిది త్రాగుటకు యోగ్యులైయుండును. ఈ చెరసాల నాయకుడు వాక్యమును అంగీకరించుట అతడు తన ఇంటి వారందరితో కూడా ఆనందించుటకు కారణము కాగా, మరి యొక్క ప్రాముఖ్యమైనటువంటి కారణము రేపటి దినమున శుభోదయములో మనమందరము కూడా ఆత్మీయ ఆహారములో పొందుకుందాం.